ప్రతి మనిషి జీవితంలో రాత్రి పగలు ఉంటాయి. రాత్రి పగలు అంటే అర్థమేంటో తెలుసా? రాత్రులు అనగా బాధకరమైన సమయాలు, చాలా బాధపడుతున్న సమయాలు, చాలా వేదన పడుతున్న సమయాలు, శ్రమలు పడుతున్న సమయాలు, పరీక్షలు పెట్టబడుతున్న సమయాలు, రోగములు వ్యాధులతో పరీక్షలు పెట్టబడుతున్న సమయాలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న సమయాలు. కానీ రాత్రి శాశ్వతం కాదు, మళ్ళీ పగలు వస్తుంది. ఆ పగలేంటో తెలుసా? అన్ని బాగున్న సమయాలు, నువ్వు మంచి ఆరోగ్యంగా ఉన్న సమయాలు, ఆర్థిక ఇబ్బందులన్నీ పోయిన సమయాలు, సంతోషంగా ఆనందంగా ఉన్న సమయాలు, పరీక్షలన్నీ గెలిచిన సమయాలు. అది పగలది. మళ్ళీ ఆ పగలు కూడా శాశ్వతం కాదు, మళ్ళీ రాత్రి వస్తుంది. That is the life cycle of a man. ఒక మనిషిని యొక్క జీవిత చక్రం అది. వింటున్నారా? జీవిత చక్రం అది, రాత్రులు పగుళ్ళు. సో ఇప్పుడు నువ్వు రాత్రుల్లో ఉన్నావనుకో, నేను అనేది ఈ రాత్రి కాదు, ఇప్పుడు నేను చెప్పిన అర్థం రాత్రి. నువ్వు రాత్రిలో ఉన్నావు అనుకో, నువ్వేం బాధపడకు, నువ్వేం ఇక ఇదే నా జీవితం, ఇక నా పని అయిపోయింది, ఇక ఇదే నాకు అంతము, ఇక నాకేం లేదని అనుకోకు నువ్వు. నీకు పగలు రాబోతున్నది, నీకు దేవుడు నీకు పగలు ఇవ్వబోతున్నాడు ఆయన.